Emman Ahmed ప్రపంచంలోనే అత్యంత భారీ కాయం ఉన్న మహిళ. అరుదైన వ్యాధితో బాధపడుతూ శరీరం బరువు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా పెరిగిపోయిన ఈ ఈజిప్టు మహిళ ఇప్పుడు వైద్యం చేసేందుకు భారత్కు తీసుకువచ్చారు. ముందుగా ఇంటి నుంచి బయటకు తీసుకురావడానికి ఇంటి గోడలను కూల్చారు. ప్రత్యేక విమానంలో తెచ్చారు. ఆసుపత్రిలో ప్రత్యేకంగా గదిని నిర్మించారు కూడా. ఆ తరువాత చికిత్స కోసం దుబాయ్కి తరలించారు. దాదాపు 2 నెలల తర్వాత ఆమె వైద్యానికి సంబంధించిన ఫోటోలను దుబాయ్లోని బుర్జీల్ హాస్పిటల్ విడుదల చేసింది. 36 ఏళ్ల ఈ అహ్మద్ ప్రస్తుతం 100 కిలోల కంటే తక్కువ బరువుకు వచ్చేసిందని డాక్టర్లు వెల్లడించారు. మొదట్లో ఈమెకు వైద్యం స్టార్ట్ అవ్వకముందు 500 కిలోల బరువు ఉండేదట. అది కాస్త 100 కంటే తక్కువకు రావడంతో ఆమె బంధువుల్లో ఆనందోత్సాహాలు మిన్నంటుతున్నాయి. పక్క ప్రణాళికతో తాము ఎహ్మాన్ను చికిత్సను అందించామని డాక్టర్లు చెబుతున్నారు. బరువు తగ్గడం పట్ల ఎహ్మాన్ సోదరి షైమా సలీం హర్షం వ్యక్తం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.